నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు మన రాశి ఎలా ఉంది, అది ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూసుకుంటాము. పంచాంగ శ్రవణం ఖచ్చితంగా ఉగాది నాడు చేస్తాము. అయితే ఈ సంవత్సరం కాలం పాటు కూడా ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోందో మనకు తెలియచేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you so much.
<laughs> Right, ఏంటి మీరు డిఫరెంట్ గా వేశారు ఇది చాట్?
ఇది నార్త్ స్టైల్ అండి, కొంచెం మన ప్రేక్షకులు ఈజీగా అర్థం అవడానికి, ఏ కన్ఫ్యూజన్ లేకుండా.
రైట్, నార్త్ లో ఇలా వేస్తారు, మీరు ఈ స్టైల్లోనే చూస్తారా?
అవునండి, ఈ స్టైల్లో చూస్తాను, సౌత్లో చూస్తాను, నాకు అన్ని అర్థమవుతాయండి. ఇది ప్రేక్షకులు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. లగ్నం మారదు ఎప్పుడు, లగ్నం ఓన్లీ ఇది ఈ ఇంట్లో పైన ఇల్లు అయితే ఉందో అదే లగ్నం, సో ఈజీగా అర్థమవుతుంది.
రైట్. సో ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఎవరి చేత పాలింపబడుతున్నాం ఈ సంవత్సరం ఇత్యాది విషయాలు, అలాగే ద్వాదశ రాశి ఫలాలు కూడా మీ ద్వారా.
ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ముందు అది చెప్తానండి. ఈ సంవత్సరం రాజు అధిపతి కుజుడు, కుజుడు చేత పాలించబడతాడు కాబట్టి కుజుడు చేత రీఫార్మ్స్ ఉంటాయి.
కుజుడి చేత పాలించబడుతుంది.
అది కాకుండా మన భారతదేశానికి ఈసారి ఏప్రిల్ 25న కుజదశ మొదలవుతుంది కాబట్టి కుజదశ ఇంప్లికేషన్స్ ఉంటాయి. కుజదశ ఇంప్లికేషన్స్ ఏంటంటే, ఫస్ట్ రియల్ ఎస్టేట్లో రెగ్యులేషన్ జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం చూసాము, అడ్వాన్స్ ఇస్తాము, తర్వాత మన చేతికి ఫ్లాట్ రాదు. అవన్నీ ఇప్పటి నుంచి ఉండవు.
ఓ
చాలా జాగ్రత్తగా ప్రతిదీ రెగ్యులేషన్తో జరుగుతుంది.
రెగ్యులేట్
మన మినిమం ఒక గ్యారంటీ ఉంటుంది, మీ ఫ్లాట్ మీ చేతిలోకి వస్తుంది, గవర్నమెంట్ చేతిలోకి రియల్ ఎస్టేట్ని తీసుకోబోతుంది.
ఓ ఓకే,
ఒకటి ల్యాండ్, సెకండ్ అగ్రికల్చర్. అగ్రికల్చర్లో కూడా ఎంఎస్పి ప్రైస్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ఫిక్స్ చేసి కంట్రోల్లో పెట్టి రెగ్యులేషన్ చేస్తుంది. సో అగ్రికల్చర్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది, రియల్ ఎస్టేట్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది. ఆర్మీ చాలా స్ట్రాంగ్ అవుతుంది.
వా.
ఆర్మీ అనేది కుజుడితో కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆర్మీ కూడా చాలా స్ట్రాంగ్ రూలర్షిప్ ఉంటుంది ఈ సంవత్సరం. అది కాకుండా ఈసారి భారతదేశం హిందూ రాష్ట్రం అయి తీరుతుంది. ఇది కంపల్సరీ, దీన్ని ఎవరు ఆపలేరు.
భారతదేశం హిందూ రాష్ట్రం అవ్వటం ఏమిటి?
ఈసారి కుజుడు ఉన్నాడు అధిపతి కాబట్టి సనాతన ధర్మం ఒక విశిష్టత మొత్తం భారతదేశం ఉంటుంది.
అంటే ఆధిపత్యం ఖచ్చితంగా ఎలాగో ఉంది, ఎందుకంటే మనం మెజారిటీ హైందవులే ఉన్నారు కాబట్టి హైందవం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది అని చెప్తున్నారు.
హైందవం చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. కొన్ని మత ఘర్షణలు కూడా జరగొచ్చు, జరుగుతాయి.
జరగచ్చు.
ఇంకో పాయింట్ చాలా ఇంపార్టెంట్, ట్రాఫిక్ రూల్స్ మారబోతున్నాయి. చాలా సీరియస్గా ట్రాఫిక్ రూల్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇప్పుడులాగా ట్రాఫిక్ రూల్స్ ఉండవు, హైవే మీద యాక్సిడెంట్స్ ఉండవు, చాలా నీట్గా కంట్రోల్ చేస్తారు మొత్తం. రోడ్డు మీద మీరు రాంగ్ రూట్ వెళ్ళినా ఫైన్ భారీగా వేస్తారు, హెల్మెట్ లేకపోయినా రూల్స్ అన్నీ మారబోతున్నాయి. దుబాయ్లో ట్రాఫిక్ కంట్రోల్ ఎంత సీరియస్గా ఉంటుంది, ఇక్కడ ట్రాఫిక్ అంత సీరియస్గా చేయబోతున్నారు.
బ్యూటిఫుల్.
మంచిదే, మంచి పరిణామమే.
ల్యాండ్ రేట్స్ కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, ప్లస్ ల్యాండ్ రెగ్యులేట్ చేస్తారు. అది కాకుండా రివర్స్ మైగ్రేషన్, కెనడా నుంచి ఆస్ట్రేలియా నుంచి చాలా మంది తిరిగి వస్తారు ఇక్కడికి, ఎందుకంటే బిజినెస్ ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి. మనం వేరే దేశాల్లో చూస్తే ఈ laws, green laws, eco tax అని రకరకాలుగా ఇండస్ట్రీస్ పెట్టడం కష్టమైపోయింది. ఇండియాలో ఇప్పుడు చాలా అవకాశం ఉంది కాబట్టి ఎన్ఆర్ఐస్ అందరూ తిరిగి వస్తారు.
రైట్.
రైట్ అండి.
ఇక గ్రహస్థితి ఒకసారి మీరు చెప్పేసిన తర్వాత ద్వాదశ రాశి ఫలాల్లోకి వెళ్దాం.
గ్రహస్థితి మాట్లాడితే మనం గురువు వృషభంలో ఉన్నాడు అంటే కృతిక తర్వాత రోహిణి, తర్వాత మృగశిర, తర్వాత ఆరద్ర అలా పయనం చేస్తాడు. తర్వాత మనం తీసుకుంటే రాహు ఉత్తర భాద్రపదలోనే ఉంటాడు, శని పూర్వ భాద్రపదలో ఉంటాడు, కేతు గ్రహము హస్త నక్షత్రంలో ఉంది.
Right.
Present గురువు అయితే కృతికాలో ఉంది. మీకు ఆర్డర్ చెప్పాను, ఇది ఉత్తర భాద్రపద, ఇది పూర్వ భాద్రపద ఇలా చెప్పాను.
Right. Right.
కానీ ప్రజలకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. శాటర్న్ అంటే శని పూర్వ భాద్రపదలో ఉంది. పూర్వ భాద్రపద అంటే ఇప్పుడు దాకా ఏం జరిగింది, ముందు ఏమి జరగబోతుంది, అంటే పాస్ట్లో ఏం తప్పులు చేశాము, ఇప్పుడు ఎలా సరిదిద్దుకుంటాము, ఈ తప్పులు సరిదిద్దుకొని మనం ముందుకెళ్ళి ఎలా డబ్బులు సంపాదిస్తాము. అంటే ప్రతి మనిషి ఈ సంవత్సరం డబ్బులు సంపాదించడం, మనం ఇంకోటి మన పాస్ట్లో ఏం చేసాము, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాము అని ఒక ప్లానింగ్ వేసుకొని మెటీరియల్గా వెళ్తాడు. ఈసారి మనిషి కొంచెం మెటీరియల్గా ఉంటాడు ఈ సంవత్సరం because of Saturn in Purva Bhadrapada.
Because of Saturn.
తర్వాత రాహు ఉత్తర భాద్రపద. ఉత్తర భాద్రపద అంటే ఏంటి? మెటీరియల్ నుంచి స్పిరిచువల్లోకి వెళ్ళడం. అరే ఇంత కష్టపడి నేను సంపాదించాను, ఎందుకు సంపాదించాను ఇదంతా, మా ఫ్యామిలీ మా పిల్లలు ఇదంతా ఓకే, కానీ నిజంగా నేను కష్టపడింది ఇంత, డస్ it deserve that? నాకు కావాల్సింది ఏంటి? ఆ స్పిరిచువల్ లైఫ్, హ్యాపీగా ఉండడము, కూల్గా ఉండడము. సో ఆ మాయలో ఉంటాడు మనిషి, ఏమో కష్టపడుతూ ఉంటాడు, కానీ మాయ ఏమో ఏమంటుంది, కష్టపడితే ఇదంతా అవసరమా నాకు, ఎందుకు కష్టపడుతున్నాను, స్పిరిచువల్గా నేను ఎలా ఇలా అవ్వాలని ఉంది నాకు అంటే ఈ సంవత్సరం అలా ఉంటుంది. అంటే అంత కష్టపడతాడు శని. రాహు ఏమో మాయలో పెడతాడు అనమాట, ఆ స్పిరిచువాలిటీలో కూడా తీసుకెళ్ళిపోతాడు, అంటే Balance చేపిస్తాడు జీవితాన్ని ఈ సంవత్సరం.
Right. కేతు ఎలాగో హస్త నక్షత్రంలోనే ఉన్నారు.
కేతు హస్త నక్షత్రంలో ఉన్నాడంటే blessings.
Okay.
So blessings are very important for this year. ఈ సంవత్సరం బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తే మనం చాలా మంచిది.
రైట్.
ఓన్లీ కష్టపడితే కాదు, దాంతోపాటు బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.
రైట్.
సో గురువు కృతిక, కృతిక నుంచి రోహిణి, రోహిణి నుంచి మనం మృగశిర, తర్వాత ఆరద్ర. సో అలా ట్రావెల్ అవుతూ వెళ్తాడు. మీకు కృతిక గురించి స్టార్ ఆఫ్ ఫైర్, రోహిణి అంటే హ్యాపీనెస్. సో గురువు అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్క నక్షత్రం వెళ్తూ కొద్దీ బేసిక్గా ఈ కృతిక, రోహిణి, మృగశిర, ఆరద్ర ఇది ఒక ఆర్డరు. బేసిక్గా రోహిణికి వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, కొంచెం కంటెంట్గా ఉంటాడు.
రైట్
మిగతా అన్ని మీకు తెలిసిన ఇంకా మనం కష్టపడుతున్నాం కాబట్టి అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది మనకు, ఆ కృతిక కానీ, మృగశిర కానీ, ఆరద్ర కానీ.
రైట్ రైట్ రైట్. ఇది గ్రహస్థితి. ఇక ఇప్పుడు ద్వాదశ రాశి ఫలాలు చూద్దామండి.
చూద్దామండి.
మరి క్రోధినామ సంవత్సరం karkataka rashi వారికి ఎలా ఉండబోతుంది అవినాష్ గారు?
karkataka rashi. ఈ karkataka rashi గురించి చెప్పాలంటే ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2.
ఆహా, ఫుల్ సంపాదించుకోవడం,
<laughs> ఎక్కడ ఖర్చు పెట్టరు,
ఖర్చు లేదు.
మొత్తం సంపాదన సంపాదన సంపాదన.
రైట్
ఇంకోటి ఏంటంటే గురువు 11వ ఇంట్లో ఉండి 5వ ఇంట్లోని చూస్తున్నాడు. అంటే గురువు 11వ ఇంట్లో ఉన్నాడంటే విపరీతమైన గెయిన్స్ బాగా పెరుగుతాయి, డబ్బు బాగా వస్తుంది. అందుకనే ఈ 14 ఆదాయం, నెట్వర్క్ సర్కిల్ బాగా పెరుగుతుంది, కనెక్షన్స్, సోషల్ కనెక్షన్స్, మన వర్క్ లైఫ్లో కనెక్షన్స్ బాగా పెరుగుతాయి.
<laughs> రైట్
బిజినెస్ ఎస్పెషల్లీ ఫ్రాంచైజ్ ఉండేటోళ్ళకి బాగా పెరుగుతాయి. ఎవరైనా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలనుకుంటే ఒక క్లినిక్ కావచ్చు, ఒక కంపెనీ కావచ్చు, ఒక ఛానల్ కావచ్చు, ఎక్స్పాండ్ చేసే మంచి టైం ఈ రాశి వాళ్ళకి, karkataka rashi వాళ్ళకి.
రైట్.
సో అండ్ వీళ్ళు కూడా కొత్త ఛానల్ ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే 11th హౌస్లో గురువు ఉన్నాడు కాబట్టి కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ అయ్యి కొంచెం జనాలు హెల్ప్ చేస్తారు, జనాలు ఎంకరేజ్ చేస్తారు, మీరు చేయండి, ఏదో ఒకటి చేయండి, మేము మీతో ఉన్నాము అని వీళ్ళకి అందరితో కలిసి మెలిసి ఉండి స్టార్ట్ చేయొచ్చు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కావచ్చు, ఒక క్లినిక్ కావచ్చు, ఒక హాస్పిటల్ కావచ్చు, ఒక ఛానల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది ఐదో ఇల్లుని చూస్తున్నాడు. ఐదో ఇల్లుని చూస్తున్నాడు కాబట్టి కొత్త ఎవరికైనా ఫేమ్ బాగా వచ్చే ఛాన్స్ ఉంది. ఎవరైనా కొత్త ఫేమ్కి ట్రై చేస్తున్నారు, వాళ్ళకి ఫేమ్ వస్తుంది. చైల్డ్ బర్త్, పిల్లలు పుడతారు. తర్వాత లవ్, ప్రేమలో పడే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అదే మనిషితో ప్రేమలో పడ్డం, ఇంకా ప్రేమ అనేది బాగా పెరుగుతుంది.
పెరుగు
మూడు పూలు ఆరకాయలాగా బాగా అది వృద్ధి చెందుతుంది.
వృద్ధి చెందు
సో ఐదో ఇల్లు ఇంకా ఫ్రెండ్షిప్ది కూడా కాబట్టి అండ్ ఇంటెలిజెన్స్ది కూడా కాబట్టి ఫ్రెండ్స్తో బాగా తిరుగుతారు, ఫ్రెండ్షిప్ బాగా ఎంజాయ్ చేస్తారు, మంచి రిక్రియేషన్కి వెళ్తారు, హైకింగ్కి వెళ్తారు. హైకింగ్తో పాటు ఆ sports cars, bikes, plus Goa, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఈ ఈ ఈ యాంగిల్ ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఆనందం బేసిక్గా ఫిఫ్త్ హౌస్ అంటే ఆనందం, ఇంటెలిజెన్స్. ఆ ఇంటెలిజెన్స్తో, ఆ మంచి టైంతో, ఆ ఆనందంతో చాలా బాగుంటుంది వీళ్ళకి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ కేతువు మూడో ఇంట్లో ఉన్నాడు. కేతువు మూడో ఇంట్లో ఉండడం వల్ల విపరీతమైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, దైవ ఆరాధనతో, దైవ కటాక్షంతో విపరీతమైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, బౌండరీలు తెంచుకొని మరీ, బౌండరీలు తెగించి మరీ విపరీతంగా will power, determination, మెయిన్గా ధైర్యం బాగా ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం మేము ఏదైనా చేయగలము, సాధిస్తారు, ఇంకా ఫ్యూచర్లో సాధిస్తామని వీళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు. అంటే వీళ్ళు ఎలా ఫిక్స్ అయ్యారంటే, మేము అన్నీ సెట్ చేసేసుకున్నాము, మా లైఫ్ బాగా సెట్ అయిపోయింది, మేము ఇంకా ఫ్యూచర్లో వెల్ ప్లేస్డ్ లైఫ్లో ఒక పొజిషన్లోకి వెళ్ళబోతున్నాం, బాగా సెటిల్ అయిపోతున్నాం. అంటే వీళ్ళు ఎలాంటి ఫేజ్లోకి వెళ్తారంటే సెటిల్ అయ్యి హ్యాపీనెస్ జోన్లోకి వెళ్తారు. పిల్లా పాపలతో హ్యాపీగా కలకాలం ఉంటారు. అంటే ఐదో ఇల్లు చిన్నపిల్లలు కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చిన్నపిల్లలతో వాళ్ళ ఇంట్లో హ్యాపీగా సెటిల్ అయ్యి ఉంటారు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు. టూర్స్కి ఇక్కడికి అక్కడికి పిక్నిక్స్కి బాగా వెళ్తారు. రిక్రియేషన్ యాక్టివిటీస్ బాగా ఎక్కువ ఉంటాయి. సో నైన్త్ హౌస్లో రాహు ఉన్నాడు కాబట్టి ఆధ్యాత్మికత, సో రకరకాల స్పిరిచువాలిటీని ఎక్స్ప్లోర్ చేయడం, హయ్యర్ ఎడ్యుకేషన్ని ఎక్స్ప్లోర్ చేయడం, నాకు తెలిసిందే కాకుండా ఇంకా ఏదో ఉంది, ప్లస్ వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్ని ఇంప్రూవైజ్ చేసుకోవడం, వాళ్ళకి ఏదో లిమిటెడ్ నాలెడ్జ్ ఉంటుంది, ఆ నాలెడ్జ్కి ఒక లెవెల్ ఎక్స్ట్రా వెళ్తారు వీళ్ళు. సో నాలెడ్జ్ పరంగా, హ్యాపీనెస్ పరంగా, డబ్బు పరంగా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఇప్పుడు గురువు శని ఇద్దరు కలిపి ఐదో ఇల్లు చూస్తున్నాడు కాబట్టి ఐదో ఇల్లు the standard of living will change. ధర్మం కర్మం రెండు కలిపి ఒకటే హౌస్ని ఇంపాక్ట్ చేస్తున్నాయి కాబట్టి the standard of living will change, the income source will also change. Income ఉంది, అది కాకుండా ఇంకో additional income, so income source will change. So fifth house ఈసారి వీళ్ళకి చాలా ప్రామినెంట్, వేర్ గురువు శని ఇద్దరు ఆస్పెక్ట్ చేస్తున్నారు.
రైట్.
సో కాన్ఫిడెన్స్ ఉంది, డబ్బు ఉంది, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది, పిల్లలతో బాగుంటారు, ఎక్స్పాన్షన్ అవుతారు, బిజినెస్ గ్రోత్ అవుతుంది. సో ఈ సంవత్సరం చెప్పుకోవాలంటే చాలా బాగుంటుంది. అంటే వీళ్ళు సెటిల్ అయ్యే స్టేజ్లోకి వెళ్ళిపోతారు. ఒక స్ట్రగ్లింగ్ స్టేజ్, డబ్బులు కూడగట్టుకునే స్టేజ్, సెటిల్ అయ్యే స్టేజ్. సో వీళ్ళు ఈ సంవత్సరం సెటిల్ అయిపోతారు హ్యాపీగా, ఫ్యూచర్ బాగుండబోతుంది వీళ్ళది.
రైట్.
సో karkataka rashi కి ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు.
బ్యూటిఫుల్.
రెమెడీ చెప్పుకోవాలంటే విష్ణుమూర్తికి ఆరాధించండి, ఎందుకంటే విష్ణుమూర్తినే మెయింటెనెన్స్, సో స్థితికారకుడు కాబట్టి he will maintain everything.
స్థితికారకుడు. Right.
So అన్ని సెటిల్ చేస్తున్నాడు కాబట్టి వీళ్ళు విష్ణుమూర్తికి ఆరాధిస్తే రుణపడి ఉంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటారు. సెటిల్ అయిపోయిన రాశి చెప్పాలంటే ఈ సంవత్సరం
<laughs> ఇంత చెప్పిన తర్వాత ఇంకా పర్సంటేజ్ అడగక్కర్లేదు, అయినప్పటికీ అడుగుతున్నాను, ఎంత పర్సంటేజ్ బాగుంది?
99% బాగుంది.
<laughs> బ్యూటిఫుల్. సో చాలా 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 హ్యాపీనెస్ తో welcome చేయాలి ఈ క్రోధినామ సంవత్సరాన్ని karkataka rashi వారు. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. ఇక నెక్స్ట్ సింహరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.